సో రైట్, ఇక మంత్రుల మధ్య పోరు, Komatireddy versus Uttam Kumar Reddy. So Y T D board, Y T D అంటే యాదాద్రి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉందిగా, సో దానికి సంబంధించి వైటీడీ బోర్డు చైర్మన్ కోసం సో కొట్లాట నడుస్తూ ఉందన్నమాట. సో చైర్మన్ పదవి కోసం ఎవరికి వారు ప్రయత్నం, కుదరని నియో కుదరని సయోధ్యతతో గడుస్తున్న కాలం, ఆలయంలో కుంటల్లో పడుతున్న అభివృద్ధి, సీఎం చొరవ తీసుకుంటేనే వైటీడీకి ముందుకు, వైటీడీ ముందుకు. సో ఇట్లా ఇద్దరి మధ్యలో ఇటు కోమటిరెడ్డి మధ్యలో మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మధ్యలో, సో ఇద్దరి మధ్యలో యుద్ధం జరుగుతుందా అని చెప్పేసి ఒక క్వశ్చన్ కూడా. తెలంగాణలో పేరు పొందిన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆలయానికి Yadagirigutta temple development board Y T D Y T D ఏర్పాటు చేయాలని భావించిన ప్రభుత్వం మార్చి పద్దెనిమిదిన అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టగా సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. అయితే దాదాపు రెండు నెలలు కావస్తున్నా అయినా బోర్డు చైర్మన్ కమిటీ సభ్యులపై అడుగు కూడా ముందు పడట్లేదు. సొమ్మడి నల్గొండ జిల్లా మంత్రులు మధ్య మధ్య పోరుతోనే బోర్డు ఏర్పాటుకు ఆలస్యం అవుతుందని ప్రచారం కూడా జరుగుతున్నది. తన వర్గీ తన వర్గానికే చైర్మన్ పదవి ఇవ్వాలని పట్టుబడడంతో సెట్లు అంతా కూడా కంప్లీట్గా డిలే అవుతున్న పరిస్థితి. సో తమ వర్గానికి ఇవ్వాలని చెప్పేసి మంత్రులు పట్టుబడడంతో కొలక్కి రావడం లేదని, దీంతో ఆలయ అభివృద్ధి పనులు కుంటలు పడుతున్నాయని చెప్పేసి కూడా సమాచారం. సో చైర్మన్ ఎంపికపై పీఠముడి వీడడం లేదు. Yadagirigutta Lakshminarasimhaswamy temple development board తొలిసారి నియమిస్తున్నారు. ఈ బోర్డుకి చైర్మన్గా సహా పద్దెనిమిది మంది సభ్యులు ఉంటారు. అయితే బోర్డులో చైర్మన్ పోస్టుల కీలకం. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా ఇద్దరు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. ఇద్దరు సీనియర్ నేతలే. ఇక జిల్లా రాజకీయాల్లో కీ రోల్ వీరిదే. ఇక సామాజికంగా బలమైన నేతలు కావడంతో చైర్మన్ ఎంపికపై పీఠముడి వీడడం లేదు. తన వర్గానికి చైర్మన్ పదవి ఇవ్వాలని, తనకంటే తనకే ఇవ్వాలని చెప్పేసి పట్టుబడుతున్నారు. సో ఎవరికి ఇచ్చినా కొత్త సమస్య వస్తుందని ప్రభుత్వం సైతం భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇట్లా కంప్లీట్గా కూడా ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్సెస్ కోమటిరెడ్డి ఇద్దరి మధ్యలో నడుస్తూ సో మా సామాజిక వర్గానికి ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు కొట్లాడుతున్నారు. సో వీళ్ళు ఇట్లా కొట్లాడుతారు. మళ్ళీ ఇదే ప్రజా సమస్యల పైన కొట్లాడారు, లేదు మా నియోజకవర్గం డెవలప్ చేస్తాం, లేదు నేను గెలిచిన ఎమ్మెల్యే మా నియోజకవర్గం డెవలప్ చేస్తామని చెప్పేసి వీళ్ళు కొట్లాడారా? లేదు. కానీ పదవుల కోసం, చైర్మన్ పదవుల కోసం, పదవుల కోసం, పైసల కోసం, భూముల కోసం, వీటి కోసం కొట్లాడుతూ ఉంటారు. మొన్న రీసెంట్గా చూసినాం, మంత్రి ముంగంటే ఇద్దరు ఎమ్మెల్యే, ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే ఇద్దరు కొట్టుకున్నారు. సో అదొకటి, మళ్ళీ ఇప్పుడు ఇదొకటి. సో ఇట్లా ఇలా నడుస్తుంది.